ఉగ్రవాద స్థావరాల్ని ధ్వంసం చేసే ప్రక్రియ సక్సెస్ఫుల్గా చేసినందుకు భారత వైమానిక దళం, నేవీ, ఆర్మీ త్రివిధ దళాలకు సెల్యూట్ చేస్తూ, ఆ నిర్ణయం తీసుకున్న భారత ప్రభుత్వాన్ని సంపూర్ణంగా మద్దతిస్తూ, భారతదేశమంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్న ఇటువంటి ఆపరేషన్ సింధూర్ను ప్రతి ఒక్క భారతీయ పౌరుడు కూడా అభినందించాలా, సపోర్ట్ చేయాలా, సమర్థించాలా. ఇది చెప్తూనే ఇది ఉద్- యుద్ధ ఉన్మాదం కాదు అనే విషయం నేను చెప్తున్నా. ఇది యుద్ధ ఉన్మాదం అని కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది ఆ విధంగా చూడని అవసరం లేదు. ఎందుకంటే ఇది it is a proportionate, responsible and measured non escalating attack. అంటే ఇది స్పష్టంగా ఓన్లీ ఉగ్రవాద స్థావరాల మీద ఖచ్చితత్వమైన అటాక్గా దీన్ని భావించవలసి ఉంటుంది. మీరు ఒక్క విషయం గమనించినట్టయితే, ఈ ఆపరేషన్ సింధూర్ ఎందుకు అభినందించాలి అంటే, ఏ ఒక్క సివిల్ సివిలియన్ని, సాధారణ పౌరుణ్ణి లేదా సివిలియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, సాధారణ పౌరుల ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన ఏ ఒక్క దాన్ని కూడా మనం విధ్వంసం చేయలేదు, డ్యామేజ్ చేయలేదు. కేవలం ఉగ్రవాద స్థావరాలను మాత్రమే విధ్వంసం చేయటం జరిగింది. ఉగ్రవాదం లేకుండా చేయాలి అంటే ఉగ్రవాద స్థావరాలు లేకుండా చేయాలా. ఆ విధంగా చేసే ప్రక్రియలో భాగంగానే ఈ ఆపరేషన్ సింధూర్ అనేది సక్సెస్ఫుల్గా నిర్వహించారు. సింధూర్ అని పేరు పెట్టడం మనకు కూడా మనకి ఈ మధ్యకాలంలో డిస్కషన్ జరుగుతుంది. దానికి కూడా మనం అభినందించాలి. చాలామంది ఆడవాళ్ళకి బొట్టు సింధూరం లేకుండా చేసిన ఉగ్రవాద స్థావరాలను లేకుండా చేయటం అనేది గొప్ప విషయం. అదేవిధంగా యుద్ధంలో సక్సెస్ఫుల్గా చేసి వస్తే సింధూరం రుద్దుతాం నుదుటికి. ఆ విధంగా కూడా ఇది ఒక సింధూర్. ఈ ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో మతం ఏంటి అని అడిగి ప్యాంట్ ఓపెన్ చేసి మతాన్ని తెలుసుకొని అతి విచక్షణ రహితంగా ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారే, దాన్ని ఒక రీజనల్ టెర్రరిజంగా మనం భావించకూడదు. It is a global terrorism. ఒకవేళ పాకిస్తాన్ ప్రేరేపించిన ఉగ్రవాదులు హిందువులనే చంపాలి అని అనుకుంటే కాశ్మీరు, పెహల్గాం రానవసరం లేదు. పాకిస్తాన్లో ఉన్న హిందువులను కూడా చంపవచ్చు కదా.